అమ్మా బాగున్నారమ్మా? నేను సత్యం బాబాయిని. నిన్న మా అబ్బాయి ఏం చేశాడు, వినాయక చవితికి ఎలక్కాయలు తెచ్చాడమ్మా. చక్కగా తయారైపోయింది. అబ్బా కమ్మున వస్తున్నాయి అమ్మా ఎలక్కాయల. ఇది ఏం చేస్తానంటే తయారైపోయింది కాదు, కమ్మగా ఎలకాయ కమ్మన వస్తుంది వాసన, ఎలకాయ వాసన వాసనే. అబ్బా చూశారు, ముక్క తయారైన కాయల్లో ముక్కలు పెట్టుకుని తెలిసిపోతుంది వాసన, గుమ్మగుమ్మలాడిపోతుంది. అబ్బా చూసారమ్మా ఎంత తయారైపోయిందో. తయారైన కాయ ఇట్ట వలవాలి, ఇది తయారైంది పుల్లు తయారనమాట. ఇట్ట వలవాలి చూడు, చక్కగా తయారైపోయింది. దీన్ని ఏం చేస్తానంటే అమ్మా, 4 పచ్చిమిరకాయలు వేసి మెత్తగా నూరి ఇది పెరిగేసి జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసి చక్కగా తిరుగుమూత పెడతామ్మా. ఎట్ట ఉందని చెప్పను ఎలకాయ అంటే ఇంత చింతపండు, ఒక కిలో చింతపండు వేయాలి, లేకపోతే దీంట్లో ఒకరితనం వస్తుంది. కొద్దిగా చింతపండు వేయాలి అమ్మా. చాలా బాగుంటుందమ్మా ఎలకాయ పచ్చడి. ఇప్పుడు తిన్నారా తినలేదమ్మా? ఎలకాయ పచ్చడి తింటే చాలా మంచిదమ్మా, అందరూ తినొచ్చు. ఎలకాయ పచ్చడి చక్క అన్నిటికీ మంచిది. చక్క చక్క పిచ్చులు పిచ్చులు ఊడిపోయింది చూసారా. ఉత్తైనా ఉత్తైనా తినచ్చు, ఇది తెస్తుంటే నోరు ఊరిపోతుంది నాకు. అబ్బా అబ్బా చక్క తయారైపోయింది. ఆహా కమ్మన ఉత్తైనా తినేచ్చమ్మా, ఇది తెస్తుంటే నోరు ఊరిపోతుంది. అబ్బా చాలా బాగుందమ్మా. పచ్చిమిరపకాయ వేసి చేస్తాను చూడండి అమ్మా, చూసి ఎట్లా చేస్తాను చూడండి, లైక్ చేయండి అమ్మా. చేసానమ్మా చక్కన. ఇది కూడా పోనకూడదు, చక్క బాగుంటుంది అనమాట. ఎలకాయది ఏ క్లాస్గా కొద్దిగా నూనెలో ఊరిలో సెగరానికి తిప్పాలి. తిప్పిన తర్వాత 4 పచ్చిమిరకాయలు వేయాలి. పచ్చిమిరకాయలు వేసిన అప్పుడు ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసి తర్వాత తిరుగుమూతలో పెడతాను చూడండి, ఎట్లా పెడతాను చూడండి ఏమ్మా. చక్క కోసిన తర్వాత కమ్మన వస్తుంది ఎలకాయ పచ్చడి. అబ్బా ముక్కలు చక్క తయారైపోయింది పండుకాయ ఇది. చూడండి పచ్చిమిరకాయలు కాడికి పొయ్యి కాడికి వెళ్తున్నా అమ్మా. రండి రండి రండి, పొయ్యి కాడికి వచ్చేస్తున్నానమ్మా. రండి. నేను ఎలకాయ పచ్చడి చేస్తున్నాను. మిరపకాయలు ఎంత, మిరపకాయలు ఎంత ఎలకాయ పచ్చడి అమ్మా, ఎలకాయ పచ్చడి మిరపకాయలు వస్తున్నా. అది నూనె, అది నూనె. ఇరపండి ఎరిపితే పేలు ఏదైనా మిరపకాయలు ఒక కాయ చెప్ప చెప్ప పేలుతున్నాయి, పేలు మొఖాన్ని కొట్టేస్తున్నాయి. మీరు కూడా పొయ్యి కాడికి వచ్చిన జాగ్రత్తగా చేయండి అమ్మా. ఇదిగో అది ఇరుపాలు మిరపకాయలు ఇరిగితే పేలవు ఏమ్మా, అది గుర్తెత్తి పెట్టుకోండి అమ్మా. ఇది మధ్య గుర్తెత్తి పెట్టుకోండి. అది అమ్మా ఎలకాయ పచ్చడి నోటాకు వచ్చే చన్ను రోడ్డు కాడికి రుచిగా ఉన్నాయి పచ్చడి ఎట్లా నోరుతాను అబ్బా. సరే అమ్మా. జీలకర్ర అమ్మ, జీలకర్ర ఎల్లుల్లిపాయ వేస్తే మీ పులుపు కావాలంటే కొద్ది చింతపండు వేసుకోవచ్చు. నేను మరి చింతపండు వేస్తా, కాయ పుల్లగానే ఉంది కొద్దిగా, నేను ఎత్తుకుని చింతపండు వేస్తా. తర్వాత పులుపు లేకపోతే ఒక్క రవ్వ కొద్దిగా వేసుకోవచ్చు. జీలకర్రను ఎల్లుల్లిపాయ వేస్తున్నా, నూరుతున్నా. గల్లుప్పు చాలా తక్కువ వేసుకోవచ్చు, చూసి వేసుకోండి అమ్మ. ఉప్పు ఎక్కువైందనుకో టేస్ట్ కూడా కుదరదు. ఉప్పు తక్కువ వేసుకోవచ్చు, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అంతేగాను నాకు ఏంటంటే బాబాయ్ సాంబార్లో ఒకవేళ భోజనాలు సాంబార్లో ఉప్పు ఎక్కువ ఏం చేయాలన్నాడు. నేనేం చెప్పేది ఎటు మైలు పోయింది, ఏం ఇచ్చి చేసేది ఉప్పు అయితే ఎట్లా చేస్తామని. ఏం లేదు, నేనేమన్నాను, ఏం లేదయ్యా సాంబార్ అంతా వడకట్టేసి ఉన్న ఉప్పు పెరుగులో వేసేయన్న. ఓ గారు ఈ పెట్టిన ఏం తొయ్యటం సాంబార్ ఉప్పు ఎక్కువ అయితే ఎట్లా చేస్తా తీయలేవు, ఇదాక నీళ్ళు పోయాలి కానీ అది ఆ ప్రశ్న వేసాను, నువ్వు చేస్తున్నావు కదా ఈ టేస్ట్ ఏం చేయాలన్నాడు. ఇక నా వచ్చిన ఐడియా చెప్పా. అట్లాగే ఉప్పు చూసి వేసుకోండి అమ్మా. ముక్కలు వేసేస్తున్నాను. ఆహా చూసారమ్మా ఎట్లా వచ్చావు గుజ్జు గుజ్జు. అబ్బా కమ్మను వాసన వస్తుందమ్మా. చేతంటే కమ్మను వాసన వస్తుంది ఎలకాయ. ఏ క్లాస్కు నక్క పచ్చిమిరకాయలు ఇది చక్క వేసాను. దీన్ని ఎల్లుల్లిపాయ జీలకర్ర పెరిగేసి తాలింపు వేస్తాను చూడండి ఏ క్లాస్గా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది.
ఇది పచ్చిమిరకాయలను ఇది తరుమ తీయకుండా బాబాయ్ పెరిగేయకుండా కూర్చొని పెట్టు అని పక్క అమ్మాయి కొద్దిగా నీళ్ళు పోసుకున్న అమ్మాయి అమ్మ పొల పొల కొడతా నీళ్ళు పోసుకున్న అమ్మాయి అడిగింది. అందుకనే కొద్దిగా తీస్తున్నా ఆ అమ్మాయి అడక్క అడక్క అడిగిన పుణ్యంగా అందుకనే పచ్చడి తీస్తున్నా కొద్దిగా పొల పొల కొడుతుంది బాబాయ్ నోటచ్చని అడిగింది. అందుకనే పెడుతున్నా ఎలా మంచిదమ్మా అందుకనే అమ్మా. ఇదంతా పెరిగేసి తాలింపు చేస్తా అమ్మా. చూడండి. అమ్మా పెరిగేసేస్తున్నా. పెరిగేసి అమ్మా చక్కగా నీళ్ళు లేకుండా శుభ్రంగా వేసేసి చక్కగా కలుపుతామ్మా. దీన్ని చేస్తేరమ్మా ఏ పండు కాలం ఆ పండు తినాలి, ఎలకాయ పండు కాలం ఎలకాయ తినాలి, చాలా బాగుంటుంది. అది చాలా ఆ మాత్రం చాలా చక్కగా. అబ్బా కమ్మన వాసన తిరిగిపోతుందమ్మా. తాళం పెట్టుకోవచ్చు ఇక. అబ్బా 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 చూసారమ్మా, కమ్మన వాసన వస్తుంది. ఎంతైనా తినొచ్చు. పుల్ల పుల్లగా నోటికి పుల్ల పుల్లగా ఇదిగా ఒక రకంగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఒకరొకరుగా తీతీగా అన్ని రకాలుగా ఉంటుంది అన్నమాట. ఈ పచ్చడి అన్ని రకాల నోటికి బాగుంటుంది అన్నమాట. ఎంత అన్నమైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. మంచిది, ఆరోగ్యము మంచిది. ఎలకాయ పచ్చడి చాలా మంచిది. మళ్ళీ దొరకవు ఈ సీజన్లోనే దొరుకుతాయి ఎలకాయ పచ్చడి. అది శుభ్రంగా చుట్టానమ్మా. రోలు కూడా కడిగేస్తున్నా, అయిపోయింది. అంటే అన్నం కలుపుకుందాం అన్న కానీ అనుకున్నా కానీ కొంచెం అన్నం తినేస్తున్నా. ఇక ఈ వాసనకి వండలో పోతాను. అన్నం తిన్నాక చూపిస్తానమ్మా. ఇది కూడా కడిగేస్తాను.
అమ్మా అన్నానికి వచ్చేసానమ్మా. పచ్చడి ఎలకాయ పచ్చడి చేసే కదా, ముందు ఈ వాసనకి ముందు తినేసేయాలి, అంత కమ్మగా ఉంటుంది. చాలా మంచిది అమ్మా ఎలకాయ పచ్చడి, మరి చాలా మంచిది. ఆపు ఆపు. ఎలకాయ పచ్చడి ఏ పండుగ ఆ పండుగ తినాలమ్మా. ఎలకాయ పచ్చడి అది బాగుంటుందమ్మా, టేస్ట్ అదిరిపోతుంది. చాలామంది ఇదో రకంగా ఉంటుంది కాబట్టి అందరూ నోట్లు రాసుకుంటాం. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది ఇది. అబ్బా అమ్మా, నేను చెప్పాను కదా కానమ్మా, ఈ ఎండుమిరపకాయలు చక్క వేసి చక్క ఇటు పిండుకుని అమ్మ అమ్మ తింటే అమ్మ పచ్చడి ఏముందని చెప్పను, అంత టేస్ట్గా ఉంది. ఇది నీళ్ళు పోసుకున్న వాళ్ళు మటు మా ఇష్టంగా తింటారు. ఒక రకంగా ఉందమ్మా, చాలా బాగుంది. అంత ఇదిగా ఉంటుందమ్మా. ఎండుమిరపకాయ కూడా చక్కగా వేగిందమ్మా, కరకరమంటుంది. ఇదిగో మంట తినే వాళ్ళని నవలచ్చు. బా చక్కగా ఏగింది, చాలా బాగుంది అమ్మా. మీరు కూడా చేసినమ్మా ఎలకాయ పచ్చడి తినండి. సంవత్సరానికి ఒక చేప భరద్వాజ రావు, మంచిది, ఆరోగ్యం మంచిది, ఇది కూడా మంచిది. శుభ్రంగా సంవత్సరానికి ఒక చేప వచ్చేది. చేశారు. మీరు కూడా అట్టి పెట్టుకోండి, మా అంతా బాగుందని నేను తినేస్తున్నా. వేసుకుని తినండి అమ్మ, తిని లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, ఛానల్ ఉంటే పెట్టండి అమ్మ, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ, గంట మరి కంపల్సరీ కొట్టండి అమ్మ. అమ్మ thank you, thank you, thank you. ఇది ఏడు ఉండదమ్మా, చలవే, ఏమని చెప్పండి, చాలా చలవ అన్నమాట, ఏడు కూడా ఉండదు ఇది. ఆహా, ఎంతైనా జోరుగా కలుపుకున్నట్టు. గింజలు కూడా ఎలకాయ గింజలు చక్కగా నలగొట్టాను, ఎనమూత పెరిగేస్తామ్మా, నోరు ఊడిపోవాల్సిన పక్క వాళ్ళకి ఇది తింటే అట్ట అట్టా ఉంటుంది వాసన.